ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అండి. Welcome back to my channel. ఈరోజు నేను ఏంటంటే మనము పూజ చేసే ముందు నేను ఎలా క్లీన్ చేసుకొని ఎలా పెట్టుకుంటాను అనేటువంటి ఈరోజు వీడియో ఎలా చేస్తాననేది చూపిస్తాను చూడండి. నిన్నటి పువ్వులు అయితే తీసేసి మొత్తం అన్ని నిన్నటి పూలన్నీ తీసేసి వాటిని ఒక కంటైనర్లో స్టోర్ చేసి పెట్టుకుంటున్నాను. వాటిని మనము డికంపోజ్ చేసుకొని మొక్కల్లో వేసేసుకోవచ్చు, కంపోస్ట్గా మార్చుకొని. తర్వాత ఈ రోజు మళ్ళీ ఫ్రెష్ ఫ్లవర్స్ అయితే పెట్టుకుని నిన్న మనము మిద్దె తోటలో తెంపుకొచ్చుకున్న మల్లెపూలు కనకాంబరాలతో మాల చేసుకుని ఉన్నంత వరలో ఆ మాలలన్నీ దేవుళ్ళకి వేసుకుంటాను. తర్వాత మిగిలినవి మనం మందారాలు కూడా తెంపుకొచ్చాయి కదా, ఈరోజు 7 వచ్చాయన్నమాట. ఇంకొక 2 తులసి కోట దగ్గర పెట్టేసి ఆ యొక్క మందారాలు, చామంతులు, గులాబీలతో ఈ విధంగా అయితే అలంకరించుకుంటాను. తర్వాత దీపపు కుందులు మనము దీపారాధన అయిపోగానే మళ్ళీ నెక్స్ట్ దీపారాధన చేసేటప్పుడు కంపల్సరీగా దీపాలు అయితే నీట్గా శుద్ధి చేసుకుంటాను. దానికోసం పీతాంబరం లాంటివి అయితే ఏమీ వాడను. అగరబత్తి మనం రోజు దేవుడికి అగరబత్తి నివేదన చేస్తాము. తర్వాత ధూపం కూడా పెట్టుకుంటాం కదా, రోజు దీపం, అగరబత్తి తర్వాత ధూపం రెండు వేస్తాను అనమాట. ఈ యొక్క ధూపం నుండి వచ్చినటువంటి పొడి, అగరబత్తి నుండి వచ్చినటువంటి పొడి ఉంటుంది కదా, దాన్ని తర్వాత సబ్బు రెండు పెట్టేసి తోముకుంటాను. చూడండి ఎంత మంచి తలతల మెరిసిపోతున్నాయో. ఇంకా పీతాంబరం కూడా అవసరం లేదు, మంచిగా మెరిసిపోతాయి. రాగి అయినా ఇత్తడివైనా కానీ దగ్గర మ్యాక్సిమం రాగి ఇత్తడి అనమాట. వాటిని నీట్గా క్లీన్ చేసుకుంటాను. తర్వాత మనము దీపాలలో ఆయిల్ వేసి వత్తి వేసుకున్న తర్వాత బొట్టు అయితే పెట్టుకుంటాను. దీపారాధన చేసిన తర్వాత కూడా మళ్ళీ ఒకసారి బొట్టు పెట్టుకుంటాను. నేను చేసేటువంటి ఇలా మధ్యలో దీపాలు తీసుకుంటాను, సైడ్వి కాకుండా, ఎందుకంటే ఇవి ఎక్కువసేపు మనకి నిలిచి ఉంటుంది అనమాట. దీపం అనేది ఎక్కువసేపు వస్తుంది. ఇలా చిన్న దీపాలైనా నేను మార్నింగ్ ఇప్పుడు 8 o'clock పెట్టాను అనుకోండి, 4 o'clock వరకు కూడా ఉంటుంది అనమాట. మనం వత్తి పెద్దగా పైకి పెట్టేస్తే తొందరగా పోతుంది, కానీ వత్తి చిన్నగా ఉంటే ఎక్కువసేపు వస్తుంది. ఒకవేళ మన దీపం ముట్టిన తర్వాత పెద్దగా అనిపిస్తుంది అనుకోండి, అగరబత్తి ఉంటుంది కదా, దాంతో ఇలా స్లోగా కిందికి అనేసేయాలి. ఒకవేళ తక్కువైంది అనుకో ఇలా పైకంటే స్లోగా వచ్చేస్తుంది. ఒకవేళ మనకి వత్తి దీంట్లో ఎక్కిరం రాకపోయినా ఈ యొక్క ఇది ఉంది కదా, దీని కింద స్క్రూస్ ఉంటాయి, ఆ స్క్రూస్ ద్వారా తీస్తే వస్తాయి అనమాట. తీసి మనము వత్తి కిందికి వెళ్ళి పెట్టిన తర్వాత ఎక్కకపోతే ఇలా అగరబత్తి పైకంటే వచ్చేస్తుంది. తర్వాత దేవుడికి ప్రసాదంగా అయితే ఈరోజు బనానా తీసుకున్నాను. మీ దగ్గర ఏ ఫ్రూట్స్ ఉంటే ఆ ఫ్రూట్స్, లేదంటే పాలు ఉన్న రోజు పాలు కూడా పెడతాను. తర్వాత మిశ్రీ పెట్టుకున్నాము. తర్వాత దీపారాధన అగరబత్తితో కాకుండా నేను ఏకహారతితో దీపారాధన చేస్తాను. ఇదండి, ఇలా వత్తి పెద్ద వత్తిగా దాన్ని డబల్ చేస్తే అది మనకి 2 వత్తుల్లాగా అయిపోతుంది. ప్రతి దానికి కూడా బొట్టు పెట్టుకుంటా గంధము దాంతో. తర్వాత ఇదిగోండి అగరబత్తి హారతి ఇచ్చేదానికి కూడా బొట్టు పెట్టేసుకుని అన్నిట్లో ఇక్కడ ఉద్దరణిలో వాటర్ వేసుకొని మనము హారతి ఇచ్చిన తర్వాత మనకి నివేదన చేయడం కోసం అగరబత్తి స్టాండ్, తర్వాత మిక్సీ పెట్టుకుందాము. ఇదిగోండి దేవుడికి ప్రసాదంగా అయితే రోజు నేను మిక్సీ పెడతాను. నేను స్ఫటిక బెల్లం అని కూడా అంటారు అనుకుంటారు, మిక్సీ అంటాము.
మిస్త్రీ పెడతాను. తర్వాత ఈరోజు పెట్టింది రేపు తీసేస్తాను కదా, దాన్ని ఇలా నేను ఒక బౌల్లోనైతే స్టోర్ చేసుకుందని మనం టీ తాగేటప్పుడు కానీ పాలు తాగేటప్పుడు కానీ దాంట్లో వేసేసుకుంటాను. ఇదిగోండి. తర్వాత ఇప్పుడు ఏంటంటే దీపారాధన అయితే నేను అన్ని రెడీ చేసి పెట్టేస్తాను. మా హస్బెండ్ వచ్చాక దీపారాధన చేస్తారు. ఇలా అన్ని క్లీన్ చేసి పెట్టేస్తాను. ఒకవేళ నాకు వీలు కాలేదనుకోని తనే క్లీన్ చేసుకుంటారు. ఇదిగోండి, ఈ విధంగానైతే చేసేసాను. ఈ యొక్క ధూప్ స్టిక్ ఉంది కదా, దీన్ని దీంట్లో పెట్టేస్తాను అనమాట. స్టీల్వి అలాంటివి కాకుండా ఈ యొక్క మట్టి ప్రమిదల్లో పెట్టుకుంటే మనకు ఇది పాడైపోతుంది అనేది ఉండదు, మంచిగా ఉంటుంది అనమాట. ఈ యొక్క ధూపం అయితే ఈ యొక్క ప్యాకెట్లోనే 3 ఫ్రేగ్రెన్సెస్ వచ్చాయి, అందుకని 3 ఫ్రేగ్రెన్సెస్ తీసుకొచ్చాము. ఇదిగోండి, ఇలానైతే పెట్టేసుకుంటా. ఇలా పెట్టేసుకొని ఇక్కడ పెట్టేస్తాను మంచిగా. యాక్చువల్గా దీనికి వచ్చేటువంటి ప్లేట్ ఉంటుంది కదా, స్టీల్ ప్లేటు తీసేసినట్టున్నాను. ఇదిగోండి, ఇలా స్టీల్ ప్లేట్ వస్తుంది కదా, స్టీల్ ప్లేట్ పెట్టి పెట్టి అది వేడికి కాలిపోయింది అనమాట. అందుకోసమని అలా కాకుండా ఈ యొక్క స్టీల్ ప్లేట్ వాడే ప్లేస్లో ఇది వాడేస్తున్నాను. ఇలా ఫ్రెండ్స్, నేనైతే దేవుడి దగ్గర దీపారాధన చేసే ముందు ఈ విధంగానైతే చేసుకుంటాను. పాలు ఒకవేళ పాలు వేడి చేసి ఉంటాను అనుకోండి, టైంకి పాలు పెట్టేసి ఏదైనా ప్రసాదం చేసి ప్రసాదం పెడతాను. ఒకవేళ ఏమీ లేని రోజైతే ఈ యొక్క మిస్త్రీ పెడతాను. ఫ్రూట్స్ ఉన్నప్పుడు ఫ్రూట్స్ అయితే పెడతాను. ఏ ఫ్రూట్స్ ఉంటే మన మిద్దె తోటలో ఏమైనా పండ్లు వచ్చినాయి కూడా అవి పెడతాను, లేదంటే ఇలా బనానాస్ కానీ ఏమైనా పెట్టేస్తూ ఉంటాను.
ఫైనల్గా అయితే దీపారాధన కంప్లీట్ అయిపోయింది. హారతి ఇచ్చేసాము. ఇదిగోండి, ఈ విధంగా ఎంత ప్రశాంతంగా అనిపిస్తుందో కదా. మనకు మనసు కాస్త రిలాక్సేషన్ కావాలి, మనసులో ఏదో బాధగా ఉంది అన్నప్పుడు ఈ విధంగా దేవుడి దగ్గర దీపారాధన చేసుకొని కాసేపు దేవుడి దగ్గర కూర్చుని ఏదైనా శ్లోకాలు చదువుకున్నాం అనుకుని మనసుకు చాలా రిలాక్స్గా అనిపిస్తుంది. ఏమంటారు చెప్పండి? గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద నందనందన గోవింద నవనిత చోరా గోవింద పశుపాలక శ్రీ గోవింద పాప విమోచన గోవింద దుష్ట సంహార గోవింద దురిత నివారణ గోవింద శిష్ట పరిపాలక గోవింద కష్ట నివారణ గోవింద గోవింద.